హలో హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం ఉండాలని దేవుడిని అయితే నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అందరూ బాగుండాలి, అంత అందరికీ మంచిగా జరగాలనేసి. అయితే బస్సు వచ్చింది కదండి, ఆ బస్సు అయితే మా ఊరు బస్సు అండి. మా ఊరికి రామచంద్రపురం కాంప్లెక్స్ నుంచి మా ఊరికి గంట గంటకి బస్సు ఉంటుందండి. ఈ బస్సు వెళ్ళిపోతే మళ్ళీ గంట వరకు బస్సు ఉండదండి. మేము అన్నవరం వెళ్తున్నామండి, అందుకనేసి నాలుగు గంటలకైతే సాయంత్రం నాలుగు గంటలకైతే ఈ బస్సు ఎక్కుతున్నామండి. ఈ బస్సు ఎక్కి రామచంద్రపురం కాంప్లెక్స్లో దిగి అక్కడ అన్నవరం బస్సు ఎక్కామండి. అన్నవరం వెళ్ళే బస్సు ఫోర్ అవర్స్ పెట్టిందండి. అక్కడ నుంచి మా ఊరు నుంచి అన్నవరం రావడానికి అదే కారులో వస్తే టూ అవర్స్ పడుతుందండి. మాకు దిగి దిగ్గానే సత్యనారాయణ స్వామి అయితే దర్శనం అయితే ఇచ్చేసారండి. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో కొండ మీద నుంచి నామాలు అయితే. నిజంగా మనసుకు ఎంతో హాయి అనిపించిందండి. నేను మనస్ఫూర్తిగా అయితే అక్కడే దండం పెట్టేసుకున్నానండి, అందరికీ మంచి జరగాలనేసి. అక్కడ నుంచి ఆటో అయితే ఎక్కామండి. ఆటోకి వన్ ఫిఫ్టీ చెప్పారండి. మేమైతే హండ్రెడ్కి బేరవాడుకుని ఆటో మీద అయితే కొండపైకి అయితే వచ్చేసామండి. టిఫిన్ తిందామని అనుకుంటే ఆటో డ్రైవరు మేము మేము మాట్లాడుకుంటుంటే విని టిఫిన్ ఇక్కడ చేయండి చాలా బాగుంటుంది ఈ హోటల్ అని చెప్పారు. సరే అనేసి లోనికి వెళ్ళి దోశ తిందాం అనుకుంటే ఇడ్లీయే ఉందండి. ఇడ్లీ దోశకి టైం పడుతుంది అన్నారు, ఇంకెందుకని ఇడ్లీ పెట్టించేసుకున్నామండి. ప్లేట్ వచ్చేసి అరవై రూపాయలండి. జనం అయితే కిక్కిరిసినట్టు చాలామంది ఉన్నారండి. ఇంకా టిఫిన్ తినేసి బయటకు వచ్చేసామండి. బయటకు వస్తే చాలా బాగుందండి లొకేషను, వాతావరణం సూపర్ ఉందండి అన్నవరం కొండ మీద. మేమైతే రూమ్ మాట్లా రూమ్ అడిగితే టూ హండ్రెడ్ అన్నారండి. లగ్జరీ రూమ్లు కూడా ఉన్నాయండి, వన్ థౌజండ్ టూ థౌజండ్ అలాగా. మేమైతే టూ హండ్రెడ్లో రూమ్ తీసుకున్నామండి. మేము వెళ్ళేటప్పటికే పదకొండున్నర పన్నెండు అయిపోతుందండి టిఫిన్ అయ్యి చేసేటప్పటికి. ఇంకా కొంత టైమే ఉంది. అంత టైంలో ఇంకా బయట ఎక్కడన్నా కూర్చుందాం అనుకున్నాము. ఇంకా బయట పడుకుండే వాళ్ళు బయట పడుకుంటున్నారండి. ఇంకా మేము మేమైతే ఈ రూమ్ తీసుకున్నామండి. టూ హండ్రెడ్ అట్టి బాగానే ఉందండి. లోపల నీట్గానే ఉంది, అంతా నీట్గానే అన్నీ చేస్తున్నారు, క్లీన్గా ఉంది. మేమైతే నాలుగు గంటల దాకా రెస్ట్ తీసుకుని కాసేపు పడుకుని నాలుగు గంటలు లేసామండి. నాలుగు గంటలు లేచి స్నానాలు అవి చేసేటప్పటికి అన్నీ చేసినప్పటికి టైం సిక్స్ థర్టీ అయిందండి. ఈలోగా మా వారు వెళ్ళి వ్రతం మొదలెట్టారు లేదని చూస్తే వ్రతాలు అయితే అందరూ జా అందరూ వచ్చి కూర్చున్నారంటే అండి. ఇంకా మాకు ఫోన్ చేశారు. మేము హడావుడిగా రెడీ అయిపోయి మేము మా పిల్లలు మేము రెడీ అయిపోయి వ్రతం అక్కడికైతే వెళ్ళిపోయామండి. వ్రతానికి ఏడు గంటలకల్లా వ్రతంలో కూర్చున్నామండి. తొమ్మిది అయినప్పటికల్లా వ్రతం అయిపోయిందండి. తొమ్మిది తొమ్మిది కరెక్ట్గా తొమ్మిది గంటలకు వ్రతం అయిపోయిందండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుందామని. అసలు టైమే కుదురుతలేదండి. మా ఊరు నుంచి వెళ్ళడానికి ఎంతో టైం కాదండి. మా హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళినప్పుడు అల్లా అనుకుంటున్నాం, కానీ టైం కుదురుతలేదు. మా పిల్లలకి సెలవులు ఉండట్లేదు, మా వారికి టైం ఉండట్లేదు. మళ్ళీ వచ్చేస్తున్నామండి. మేము అన్నవరం వెళ్ళి అయితే పది సంవత్సరాలు అవుతుందండి వ్రతం చేయించుకుని. ఈసారి అయితే కంపల్సరీ ఎలాగైనా చేయించుకోవాలని మా వారితో నేను చెప్పానండి. సరేలే మా మన ఊరు అమ్మవారి జాతర ఉంది కదా, అప్పుడు ఎలాగో వెళ్తాం కదా, ఇంకప్పుడే ఆ రోజులుండి ఇంకా అవన్నీ చూసుకుని రావచ్చులే అని అన్నారు. మా పిల్లలకు కూడా ఆఫీసులో సెలవులు ఇచ్చారండి, వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు. అడిగితేనే ఆ రోజులైతే వాళ్ళు హాలిడేస్ తీసుకున్నారు, లీవ్ అయితే పెట్టారు ఆఫీస్లో. సరే అనేసి మేము ఇంకా అన్నవరం వెళ్ళి వ్రతం అయితే చేయించుకున్నామండి. వ్రతం చాలా బాగా జరిగిందండి. ముఖ్యంగా మీరు వినవలసింది ఏంటంటే, కొత్తగా వెళ్ళిన వాళ్ళు, చాలా రోజుల్ని తర్వాత వెళ్ళిన వాళ్ళకి ఏం పట్టుకెళ్ళాలో జ్ఞాపకం ఉండదు కదండి. నేనైతే చెప్తున్నాను చూడండి. వ్రతానికి అయితే అక్కడ కంపల్సరీ ఇంటి దగ్గర నుంచి ఒక ఐదు కొబ్బరికాయలు తెచ్చుకోవాలండి. అలాగే కొన్ని పువ్వులు, కొన్ని తులసి దళాలు, ఒక గంట, ఒక అగ్గిపెట్టె తెచ్చుకుంటే చాలండి. మిగతావన్నీ వాళ్ళే ఇస్తారు. ఐదు కొబ్బరికాయలు, కొన్ని పువ్వులు, తులసి దళం, అంతే అండి. ఒక గంట, అగ్గిపెట్టు అవి తెచ్చుకుంటే చాలండి. మిగతావన్నీ వాళ్ళే ఇస్తారు. ఇంకో రెండు కొబ్బరికాయలు ఎక్స్ట్రా పెట్టుకోండి, ఏడు కొబ్బరికాయలు తెచ్చుకోండి. ఆ రె కనవ రెండు కొబ్బరికాయలు మళ్ళీ సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదండి, అక్కడ కొట్టడానికి బాగుంటుందండి. మేమైతే అక్కడే కొట్టామండి దర్శనానికి. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసామండి. ఇంక టిఫిన్ చేసి మా ఊరు అయితే బయలుదేరుతున్నామండి. రెండు అయినప్పటికి మా ఊరు వెళ్ళిపోయామండి. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.